హలో ఎవ్రీవన్, నా వీడియోస్ రెగ్యులర్గా చూసే వాళ్ళకైతే తెలుసు, మా ఉసిరి చెట్టు అయితే ఈసారి మంచిగా కాసింది అని చెప్పేసి వీడియో అయితే పోస్ట్ చేసిన. అండ్ నిన్న మా పిల్లలకు కూడా చూపించిన, ఇది ఒక హ్యాపీ మూమెంట్ కదా షేర్ చేసుకుందామని. మంచిగా ఎక్కడెక్కడ కాసింది చెట్టు అని చెప్పేసి మొత్తం చూపిస్తే వాళ్ళు ఈరోజు ఏం చేసిర్రు తెలుసా పిల్లలకి. అందుకే ఏదైనా షేర్ చేసుకుంటే ఇట్లా ఉంటుంది అనమాట. కార్తీక మాసం వరకు తెంపొద్దు అని చెప్పేసి అనుకున్నా. మూడు మూడు ఆరు ఏడు ఎనిమిది, మా పెద్దన్న లక్కీ నెంబర్ ఎనిమిది కాయలు అయితే తెంపిర్రు. అసలు ఏం చేయనీయలేదనమాట. మంచిగా వీటిని అయితే దేవుడి దగ్గర పెట్టి పూజ అయితే చేసిన. కార్తీక మాసంలో మంచిగా పూజలు చేసుకుందాం, అప్పుడు తెంపుకుందాం అనుకుంటే ఇట్లా జరిగిందన్నమాట. సో ఎట్లాగూ తెంపిరు కదా, మీ అందరితో చూపిద్దామని చెప్పేసి ఫస్ట్ ఖాతా, మా చెట్టుది ఫస్ట్ ఖాతా తినబోతున్నా ఒకటి, చూద్దాం ఎట్లుందో. అమ్మ బాబోయ్, నాటు ఉసిరి ఫుల్ వగరుగుంది. Bye everyone. ఒకవేళ మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే ఫాలో అవ్వండి. మంచి మంచి ఫ్యామిలీ వ్లాగ్స్ అయితే మన ఛానల్లో ఉంటాయి. బాయ్.